హాయ్ అండి, నమస్తే. నేను మీ Tulasi. Welcome back to Thulasi vlogs. ఎలా ఉన్నారండి అందరూ? ఇవాళ అయితే నేను ఉసిరికాయ పచ్చడి పెట్టి చూపిస్తున్నాను. అలాగే ఈ ఉసిరికాయ పచ్చడి అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను చూపించే కొలతలతో మీరు కూడా చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే హాఫ్ కేజీ ఉసిరికాయలు తీసుకున్నానండి. ఇక్కడ చూపించిన విధంగా మరీ పెద్దవి కాకుండా మరీ చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజుగా ఉన్న ఉసిరికాయలను తీసుకోండి. ఉసిరికాయల్ని రెండు మూడు సార్లు బాగా కడుక్కున్న తర్వాత తడి అనేది లేకుండా పొడి క్లాత్తో తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలి. అందులో నీళ్ళు పోసుకున్న తర్వాత నీళ్ళు బాగా మరిగినాక పైన బొక్కల గిన్నె పెట్టేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉసిరికాయలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ బొక్కల గిన్నె పైన ఒక మూత పెట్టేసుకొని ఈ ఉసిరికాయల్ని ఆవిరి మీద ఇరవై ఇరవై ఐదు నిమిషాల దాకా ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత దీనిని తీసి చల్లార్చుకోండి. చల్లారిన తర్వాత గింజలు తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ పైన ఇంకొక కడాయి పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ దాకా మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇవి వేగే వరకు ఇలా కలుపుకుంటూ వేగించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లార్చుకోవాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను మూత పెట్టుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడైతే ఉసిరికాయల్ని మూత తీసి చల్లార్చిన తర్వాత నేను గింజలు తీసి మీకు చూపించే వీడియో క్లిప్ మిస్ అయిందండి, నాకు ఇక్కడ దాకే వచ్చింది. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, నేను గింజలు తీసుకొని ఈ విధంగా పీసులుగా చేసి పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల దాకా పక్కన పెట్టేసుకొని చ తడంతా ఆరిపోయిన తర్వాత ఈ ప్రాసెస్ మొదలు పెడుతున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని ఒక కప్పు నిండుగా శనక్కాయ విత్తనాల నూనె వేసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత ఉసిరికాయ ముక్కలు వేసుకోవాలి. ఇలాగే ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇలా ఎర్రగా మగ్గిన తర్వాత మనం పచ్చడి కలుపుకునే బౌల్లోకి తీసుకోవాలి ఈ ఉసిరికాయ ముక్కలన్నింటినీ. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎర్రగా వేగిన తర్వాత అన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆయిల్ వేడిగానే ఉంది, ఇందులో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఈ ఆయిల్ ఇదే హీట్తోనే ఈ తాలింపు మగ్గిపోతుందండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేయకూడదు, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడైతే కరివేపాకు వేసుకున్న తర్వాత ఇక్కడ ఇరవై ఇరవై ఐదు దాకా వెల్లుల్లి రెబ్బలు తీసుకొని చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. వీటిని కూడా వేసుకొని ఈ తాలింపునంతా బాగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకొని కొద్దిసేపు అలా వదిలేసామంటే ఎర్రగా వేగుతుంది. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఇదంతా ఇప్పుడు బాగా కలిసిపోయింది కదా. ఇలాగే కొద్దిసేపు ఇది చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఉసిరికాయ ముక్కలు తీసుకొని ఇందులో ఆవాలు మెంతి పొడిని వేసుకుందాము. అలాగే వన్ బై ఫోర్త్ కప్పు ఉప్పును వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ దాకా కారాన్ని వేసుకుంటున్నాను. ఉప్పు కారాన్ని కలిసే వరకు బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కలిసిన తర్వాత మనం ఇందాక పోపు వేసుకున్నాం కదా, ఆ పోపు చల్లారింది, ఇందులో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ పోపును కూడా అంత బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇక్కడైతే మూడు నాలుగు దాకా నిమ్మకాయలు తీసుకొని రసాన్ని పిండి పెట్టాను. ఈ నిమ్మరసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇక్కడైతే ముప్పావు కప్పు దాకా నాకు నిమ్మరసం వచ్చింది. ఇప్పుడు నిమ్మరసం అంతా బాగా కలిసే వరకు కలుపుకుందాము. ఇక్కడ చూడండి, నిమ్మరసం అంతా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడైతే పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మూడు రోజుల వరకు పక్కన పెట్టేసుకుందాం. ఇక్కడైతే మూడు రోజుల తర్వాత నాలుగో రోజు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే చూడండి, ఆయిల్ అంతా పైకి తేలి, అలాగే ఉసిరి ముక్కలు చూడండి చిన్నగా అయిపోయాయి. ఈ ఉసిరికాయ ముక్కలు బాగా ఊరిపోయినాయి. ఈ పచ్చడిని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఉసిరికాయ ముక్కను తీసుకొని చూపిస్తున్నాను. మెత్తగా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో చూడండి, నలుపుతుంటే చాలా బాగుంది. నేను ఇక్కడ రుచి కూడా చూశాను, ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఒక గాజు బౌల్ తీసుకొని ఇందులో సర్దుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ ఉసిరికాయ పచ్చడికి నాకు ఉప్పు కారాలన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. చాలా పర్ఫెక్ట్గా కుదిరింది, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఉప్మాలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది ఉసిరికాయ పచ్చడి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్లో కానీ మీకు ఏదో ఒక వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you.